నేను వెళ్ళనా? మిగిలిన చెప్తారా మొత్తం కథంతా అడిగిన వాటన్నిటికీ? ఓకే.
అప్పుడో ఎప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి, కలవో అలవో వలవో నా ఊహల హాసిని, మదిలో కలలా మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసందే నువ్వే నేనని. అందరికీ నమస్కారం. నా పేరు siddharth అండి. ఇప్పుడు నేను పాడి మీరు విన్న పాట క్రితం ఫిఫ్టీన్ ఇయర్స్ ముందుకు వచ్చిన బొమ్మరిల్లు సినిమా నుంచి. ఆ సినిమా ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ చేయటం, దాన్ని సెలబ్రేట్ చేయకపోవటం, ఎందుకంటే కోవిడ్ కాబట్టి. కానీ ఇవాళ నేను ఎందుకు ఈ పాట మీ ముందు పాడానంటే, నాకు తెలుగు ప్రేక్షకుల మధ్యలో ఏదో గ్యాప్ ఉందని విన్నాను. అలాంటి గ్యాప్ ఏది లేదు. కానీ ఇప్పుడు ఈ ప్రోగ్రాం చూస్తున్న యంగ్ ఏజ్ పిల్లోలు, టీనేజ్ కుర్రోళ్ళు, అమ్మాయిలు, వాళ్ళతో ఒక పర్సనల్ మ్యాటర్ నేను చెప్పాలనుకుంటున్నాను. మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మని అడగండి, వాళ్ళు లవ్ చేసినప్పుడు వాళ్ళకి ఫేవరెట్ సినిమా ఏంటి, వాళ్ళు ఏ సినిమా కలిసి చూశారు, మీరు వచ్చే ముందు వాళ్ళు ఎలాంటి సినిమాని చూసి ఏ ఏ కుర్రోడిని హీరో చేశారు అని ఒకసారి అడగండి. వాళ్ళు చాలా చెప్తారు కథలు నా బొమ్మరిల్లు సినిమా గురించి, నా సినిమాల గురించి. కానీ మీరు ఈ రీసెంట్ పాస్ట్లో నన్ను చూడలేదు కాబట్టి మళ్ళీ ఒక ఇంట్రొడక్షన్ ఇద్దామని. సో నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నా ఫ్రెండ్ రమేష్ చెప్పినట్టు. నాకు నా ప్రేక్షకుల మధ్యలో ఎప్పుడు గ్యాప్ రాదండి. నేను మీ సిద్ధుని. ఆ గుర్తింపు కానీ ఆ గౌరవం కానీ నా దగ్గర నుంచి ఎవ్వరూ తీసుకోలేరు. నేను స్టారా నేను యాక్టరా అని చాలామంది అడుగుతారు. నేను ఎప్పుడు నన్ను స్టార్గా చూడట్లేదు, ఇప్పుడు కూడా చూడను. కానీ నేను ఒక యాక్టర్ని. కానీ నన్ను స్టార్ చేసింది తెలుగు ప్రేక్షకులు.
ఏ స్టార్కి సొంతంగా వెలుగు ఉండదు. ఏ స్టార్ అయినా, ఎంత పెద్ద స్టార్ అయినా సూర్యుడిని చూసి వెలుగు తీసుకోవాలి. అలా siddharth స్టార్ అంటే తెలుగు ప్రేక్షకులు నా సూర్యుడు. ఈ సినిమాలో డబ్బింగ్ ముందు, రిలీజ్ ముందు నాకు ఒక చాలా పెద్ద టేక్అవే దొరికింది. నేను ఫస్ట్ టైం ఒక వేదిక మీద నాతో పనిచేసిన ఒక వ్యక్తికి I love you చెప్పబోతున్నాను. శర్వా, I love you రా. నాకు మహాసముద్రం ద్వారా ఏం వస్తుందో, ఏం దొరుకుతుందో, నా గురించి జనాలు ఏం ఊహిస్తారో, ఏం ఏం చూసి ఏది చప్పట్లు కొడతారో అదంతా తర్వాత. నాకు శర్వ దొరికాడు. ఈ సినిమాలో నాకు చాలా పెద్ద టేక్అవే అది. అండ్ చాలామంది అనిల్ సుంకార గారు, అజయ్ అజయ్ భూపతి, శర్వానంద్, వీళ్ళందరూ చాలా స్వీట్ పీపుల్ అండి. ఎందుకంటే ఈ స్టేజ్ దాకా ఇది ఒక టూ హీరో ఫిల్మ్ అని మీకు చెప్తున్నారు, కానీ నా దృష్టిలో ఇప్పుడు కాదు, నేను చచ్చే వరకు మహాసముద్రం శర్వానంద్ సినిమా. శర్వానంద్ వల్ల ఈ సినిమాకి ఇంత స్కేల్ వచ్చింది, ఇంత బడ్జెట్ వచ్చింది. శర్వా ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఈ సినిమా ఒక మాస్ ఫిలింగా ఈరోజు మీ ముందుకు వచ్చింది. సో శర్వా, ఇది ఒక బ్లాక్ బస్టర్. మన డైరెక్టర్ మనకు ముందే తొడగొట్టి చెప్పేశాడు. సో ఈ బ్లాక్ బస్టర్లో నేను ఫస్ట్ నుంచి ఎండ్ దాకా నీ పక్కన నుంచోవడంలో చాలా గర్వపడుతున్నాను శర్వా. Your journey as an actor, your journey as a human being, our journey as friends ఇంకా చాలా ఉన్నాయి. అజయ్ భూపతి ఆర్ఎక్స్ హండ్రెడ్లో నా దగ్గర ఎంత స్పీడ్ ఉందని చూపిస్తూ మహాసముద్రంతో నా దగ్గర మైలేజ్ కూడా ఉందని చూపిస్తున్నాడు అజయ్ భూపతి. మా గురుగారు మణిరత్నం గారి దగ్గర నేను నాకు తెలిసిన కొంచెం సినిమా నేను ఆయన దగ్గర నేర్చుకున్నాను. కానీ ఏకలవ్యుడుగా దూరం నుంచి కొంతమంది డైరెక్టర్స్ దగ్గర నేర్చుకున్నాను, కానీ వాళ్ళ దగ్గర అసిస్టెంట్గా పనిచేసే అదృష్టం నాకు దొరకలేదు. ఆ లిస్ట్లో చాలా పైకి ఉన్న ఒక నేమ్ రామ్ గోపాల్ వర్మ గారు. సో ఆర్జీవి గారు శిష్యుడితో ఒక సినిమా చేసేసాను. సో అట్లీస్ట్ ఆ కనెక్షన్లో సహస్ర మీ డాడీ గురించే చెప్తున్నా, విను విను, సేమ్ అజయ్ పోలికలే. సో అలాంటి ఆర్జీవి గారి దగ్గర శిష్యుడుగా పనిచేసిన అజయ్ భూపతి ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత ఈ కథే తీస్తాను, నాకు కావాల్సిన హీరోస్తోనే చేస్తాను, నాకు నచ్చినట్టే తీస్తాను అని అప్పటి నుంచి ఇప్పుడు తొడగొట్టే వరకు కొంచెం కూడా స్పీడ్ తగ్గించట్లేదు, కొంచెం కూడా కాన్ఫిడెన్స్ తగ్గించట్లేదు.
రావు రమేష్ గారు, నాకు రావు రమేష్ గారు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన డైలాగ్ డెలివరీ, ఆయన మేనరిజమ్స్, ఆయన టాలెంట్, ఆయన హ్యూమిలిటీ, డౌన్ టు ఎర్త్ అంటే మా రమేష్ గారే. And I can't wait to work with you again sir. ఇంకా మీరు నేను కలిసి చేయాల్సింది చాలా ఉన్నాయి. Thank you so much for supporting me and and teaching me a lot of things. మీ దగ్గర నేను చాలా నేర్చుకున్నాను సార్. ఉండండి సార్, ఇది నా టైం, మీరు ఆల్రెడీ మాట్లాడేశారు. అండ్ ఈ సినిమాలో రావు రమేష్ గారు అద్భుతమైన ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మాత్రం పనిచేయట్లేదు. ఈ సినిమా సృష్టించడంలో ఆయన చెయ్యి ఉంది. ఆయన ఉన్నారు కాబట్టి అజయ్ భూపతి అనిల్ సుంకర దగ్గరికి వెళ్ళాడు, శర్వా దగ్గరికి వెళ్ళాడు. సో రావు రమేష్ గారు, బిహైండ్ the scenes మీరు చేసిన పర్ఫార్మెన్స్ కూడా చాలా చాలా బాగుంది. Thank you, thank you so much. Aditi, మహాసముద్రంలో మహా అందమైన అమ్మాయి, అద్భుతమైన నటి. అండ్ ఈ క్యారెక్టర్ కావాల్సిన ఒక్కొక్క ఎమోషన్ని చాలా గ్రేస్ఫుల్గా, చాలా ఆనెస్ట్గా పర్ఫామ్ చేసింది. I really enjoyed working with you, Aditi. I think this is going to be a huge film for you. And I think you're one of the best actresses I worked with, so all the best. And Ajay Bhupathi సెట్లో అదితిని మాత్రమే పొగడతాడు, శర్వాని నన్ను పొగడడు. ఇది నిజం, ఇది మీరు నేను చెప్తే వినాలి. సో మీ యాంజల్ని మేము కూడా కొంచెం పొగడుతున్నాం అజయ్ గారు. ప్రతి సినిమా చేయడానికి ఒక కారణం ఉంటుందని, అండ్ ప్రతి సినిమాకు ఒక టేక్ అవే ఉంటుంది. స్టార్ట్ చేసేటప్పుడు ఒక మైండ్ సెట్, కంప్లీట్ చేసేటప్పుడు ఒక సాటిస్ఫాక్షన్. ఈ సినిమాలో డబ్బింగ్ ముందు, రిలీజ్ ముందు నాకు ఒక చాలా పెద్ద టేక్ అవే దొరికింది. నేను ఫస్ట్ టైం ఒక వేదిక మీద నాతో పనిచేసిన ఒక వ్యక్తికి I love you చెప్పబోతున్నాను. శర్వా, I love you రా. ప్రత్యేకంగా నేను ఎవరైనా మిస్ అయ్యానంటే క్షమించండి. Editor Praveen, art director Avinash, all the technicians who worked on this film. మా ప్రొడ్యూసర్ అనిల్ అనిల్ సుంకర గారు ఎంత డైనామిక్గా ప్రొడ్యూస్ చేసినా ఆయన యుఎస్లో ఉంటారు, చాలా బిజీగా ఉంటారు, వేరే టైం జోన్లో ఉంటారు. కానీ ఆయన ఇక్కడ లేరు, వేరే వేరే కంట్రీలో ఉన్నారని ఏ ఒక్కరోజు మాకు కొంచెం కూడా ఫీల్ అవ్వకుండా చూసుకుంది మా ప్రొడక్షన్ టీం మొత్తం. కిషోర్ గారు, Mahesh and all the team. ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్క assistant director, starting with co director నందు గారు, మీరు ఈ సినిమాకు చూపించిన కమిట్మెంట్, కోవిడ్ టైంలో ఇంత పెద్ద ఒక యూనిట్ని, ఇంత పెద్ద ఒక అవుట్డోర్ యూనిట్ని ఎయిటీ ఫైవ్ డేస్ అవుట్డోర్ చేయటం, it's not a joke. So hats off to this team that worked so hard. పేరు పేరున మీ అందరికీ thanks అండి.
ఈ సినిమాలో పనిచేసిన యాక్టర్స్ అందరికీ ఈ సినిమా ఒక మైల్ స్టోన్ ఫిల్మ్గా మారుతుందని నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలను. Anu, you're wonderful in the film as Smita. Congratulations on another great performance from you. ఈ సినిమాలో నాకు ఒక చిన్నప్పటి నుంచి ఒక కల ఉండే, లైఫ్లో పర్ఫెక్షన్ ఉంటే ఎలా ఉంటుంది లైఫ్ అని. నాకు నచ్చిన పని చేయటానికి నన్ను పిలిచి గౌరవించి బాగా డబ్బులు ఇచ్చి బాగా నన్ను ప్యాంపర్ చేసి ఎవరైనా నా దగ్గర పని తీసుకుంటే అది నా డ్రీమ్ అని నేను చెప్తాను. అలాంటి డ్రీమ్ ఈ సినిమాలో ఎవ్రీ డే నేను ఆ డ్రీమ్ రియాలిటీ అయ్యిందని నేను ఫీల్ అయ్యాను. అలా ఈ సినిమాలో పనిచేసిన, నాతో పనిచేసిన యాక్టర్స్, జేబీ గారు ఇవాళ ఆయన రాలేకపోయారు. చుంచుమామగా ఆయన చేసిన పర్ఫార్మెన్స్, ఆయన లుక్ అండ్ ఆయన ఎంత సీనియర్, ఆయన లెజెండరీ యాక్టర్, కానీ నాతో శర్వాతో పోటీ పడుతూ ఆయన పరిగెత్తడం, ఆయన యాటిట్యూడ్, ఆయన ఎనర్జీ, ఆయన దగ్గర మేము చాలా నేర్చుకున్నాం. రావు రమేష్.